థాయిలాండ్లోని పటాయా వీధులను చూశారా? ఇక్కడ డ్రైవింగ్ చేయాలంటే ఎడమ వైపు నుంచే డ్రైవింగ్ చేయాలి. అంటే మనకు ఆపోజిట్ డ్రైవింగ్ అన్నమాట.
Street belt,
seat belt, helmet తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ధరించాలి. ప్రయాణికులు కూడా హెల్మెట్ ధరించాలి. స్పీడ్ వచ్చేసి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతోనే వెళ్ళాలి. హైవే అయితే 90 నుంచి 120 కిలోమీటర్ల వేగం మాత్రమే.
red light,
red line, white line ఉంటే no parking, yellow white line ఉంటే తాత్కాలిక స్టాండింగ్ లేదా బస్ స్టాండ్ అన్నమాట. ఇక లైసెన్స్ వచ్చేసి 18 ఏళ్ళ పైబడిన వారికి మాత్రమే లైసెన్స్ ఇస్తారు. వారు మాత్రమే డ్రైవింగ్ చేయాలి.
అండర్ వాటర్ వరల్డ్ పటాయా. దీని opening time 9 AM, closing time 6 PM. సుమారు 105 మీటర్ల పొడవుతోని నీళ్ళలో టన్నెల్ 180 డిగ్రీస్లో ఉంటుంది. సముద్ర జీవులన్నింటినీ చూడగలిగే దృశ్యాలు ఉంటాయి. కొన్నింటిని దగ్గరగా వెళ్ళి తాకి చూడవచ్చు. ఇది టికెట్ ఎంత అంటే అడల్ట్స్కు సుమారుగా 1600, చిల్డ్రన్స్కి అయితే 870 రూపాయలు దాదాపుగా. దేశాలను బట్టి రేటు కూడా మారుతుంది. 1 గంట నుంచి 2 గంటల సమయంలోనే దీన్ని చుట్టేయవచ్చు. సముద్ర జీవులను దగ్గరగా చూడాలంటే ఇక్కడికి తప్పకుండా వెళ్ళాల్సిందే. కుటుంబంతో సహా మంచిగా హ్యాపీగా వెళ్ళవచ్చు, పిల్లలను తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ పొందినంత అనుభూతి మరెక్కడ లభించదు. ఇది ప్రపంచంలోనే ఈ అండర్ వరల్డ్ ఆక్వేరియం ఇది. దీన్ని చాలా గొప్పదిగా చెప్పుకుంటారు. మరి ఇక్కడికి వచ్చిన వారు చాలా అనుభూతిని పొందుతారు. దీన్ని ప్రత్యేకంగా చూడడానికే వస్తారు ఇక్కడికి. దీనిలోకి చూడడానికి వచ్చేవారు మాత్రము ఎట్టి పరిస్థితిలో కనీసం ఒక అర్ధగంట ముందైనా, అంటే మూసివేసే ముందు అర్ధగంట ముందైనా చేరుకోవాలి. ఖచ్చితంగా రాత్రి పొద్దున 9 గంటలకు ఓపెన్ చేసి రాత్రి 6 గంటలకు టికెట్లు క్లోజ్ చేస్తారు. 6:30 7 ప్రాంతంలో బయటకు పంపిస్తారు. మరి ఈ 180 డిగ్రీస్లో ఉన్న ఈ టన్నెల్లో పిల్లలు మరి రకరకాల ఇంకా లోపల కూడా చిన్న ఆక్వేరియాలు ఉంటాయి. వాటిని చూసి చాలా ఆనందపడతారు. వివిధ రకాల సముద్రంలో గల అన్ని జీవులను ఇక్కడ చూపిస్తారు. మరి చూసి చాలా అనుభూతిని పొందుతారు. ఇక్కడికి ఇది చాలా ఫేమస్ ఆక్వేరియం. ఇది ప్రపంచంలోనే చాలా పెద్దదిగా చెప్పుకుంటారు. థాయిలాండ్లో గల పటాయా సిటీలో ఉంటుంది. ఇది బీచ్కు దగ్గరనే ఉంటుంది. దీన్ని ఎప్పటికప్పుడు ఆక్వేరియాన్ని క్లీన్ చేసుకుంటూ చాలా నీట్గా ఉంచుతారు. మనం ఇక్కడ ఈ దృశ్యాలు కూడా, వీళ్ళు సాఫ్ చేస్తున్న దృశ్యాలు కూడా మనము చూడవచ్చు. ఆక్సిజన్ పెట్టుకొని లోపలికి వెళ్ళి ఆ వాటర్లో ఇదంతా ఇక్కడ క్లీనింగ్ చేస్తారు.
అయితే ఈ పిల్లలు ఈ దృశ్యాలను కూడా చూసి చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. ఇది చాలా చూడవలసిన ప్లేస్, బాగుంటుంది. ఇది కనీసము ఒక 2 నుంచి 3 గంటలు గడిపిన బుద్ధి దీనిలో ఆ రకంగా ఉంటుంది. మరి అన్ని రకాల దృశ్యాలను చూస్తాం కాబట్టి ఇక్కడికి వెళ్ళేవారు చూడండి, ప్రశాంతంగా మంచిగా వెళ్ళి సంతోషంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. చాలా టూరిజం స్పాట్ ఇది, ఫేమస్ టూరిజం స్పాట్. పట్టాయాలో బీచ్ నుండి బలియం పియర్ వరకు ఈ వాకింగ్ స్ట్రీట్ ఉంటుంది. ఈ వీధుల్లో నైట్ లైఫ్ పార్టీలు, డిస్కో పార్టీలు, బార్లు, రెస్టారెంట్లు, క్లబ్బులు మొదలైనవి ఉంటాయి. రాత్రి 7 గంటల నుండి వాహనాలను ఇక్కడికి ఆపివేస్తారు రానియకుండా. అప్పుడే 6 to 8 PMలో బార్లు, క్లబ్బులు, పబ్బులు వంటివి మొదలవుతాయి. రాత్రి 10 గంటల వరకు ఇవి తెరిచి ఉంటాయి. ఇక్కడ ఈ చాలా బ్రిలియంట్ నియాన్ లైట్స్, వివిధ రకాల సౌండ్స్, జనసందడి, సన్నటి వీధులు ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న దొంగతనాలు కూడా జరిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త. ఇక్కడికి ఫ్యామిలీతో రావడం కంటే బ్యాచిలర్గా రావడమే చాలా ఉత్తమం అని చెప్తుంటారు. ఇక్కడ చాలామంది వాకింగ్ చేస్తుంటారు. దీనికి వాకింగ్ స్ట్రీట్ అనే పేరు. మరి వాకింగ్తో పాటు వివిధ రకాల హోటళ్ళలో సేద తీరుతూ ఎంజాయ్ చేస్తుంటారు. మరి ఇవన్నీ మీరు పటాయా వస్తే మాత్రము ఒకసారి దర్శించాల్సిన ఇది టూరిజం స్పాట్ మాత్రమే. మరి ఇక్కడ ఈ రకమైన టూరిజం స్పాట్ ఏర్పాటు చేశారు. ఈ థాయిలాండ్లోని పటాయాలో మనము ఇంకొక famous spot, tourism spot tiger park. మరి ఓపెనింగ్ టైము 9 గంటలకు పొద్దున, క్లోజింగ్ టైము 6 PM సాయంత్రం 6 గంటలకు. 300 పైబడిన టైగర్స్ ఇందులో ఉన్నాయి. చిన్న బేబీ నుంచి మొదలుకొంటే ముసలి టైగర్ వరకు వివిధ స్టేజీల్లో ఉంటాయి. వీటితో మంచి అనుభూతి పొందవచ్చు. టికెట్ ఎంత అంటే సుమారుగా పిల్లలకైతే 900 రూపాయలు, పెద్దవాళ్ళకైతే సుమారుగా 1600 రూపాయలు. మరి ఆయా దేశాల కరెన్సీని బట్టి ఈ రేట్లో తేడా ఉంటుంది. మరి దీన్ని ఎంత సమయంలోగా తిరగవచ్చు, చూడవచ్చు అంటే
2 నుంచి 3 గంటల లోపు దీన్ని మొత్తం చూడవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.